Welcome to MASS T V. Kakinada జిల్లా పరిషత్ కళ్యాణ మండపంలో బదిలీల పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం ఘనంగా నిర్వహించారు. బెదిరింపులు పాఠశాల అరవై తొమ్మిదవ వార్షికోత్సవం పురస్కరించుకుని బదిలీల పూర్వ విద్యార్థుల ఆత్మీయ సమ్మేళనం బదిలీల పూర్వ విద్యార్థుల ఫెడరేషన్ అధ్యక్షులు why Sitaramaprasad ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్ నియమితులైన పాల్గొని ప్రసంగించారు. బదిలీల ఉన్నతికి కారకులైన బదిలీల ఉపాధ్యాయుల కృషికి ఫలితంగా ప్రస్తుతం వేల సంఖ్యలో బదిలీలు ప్రభుత్వ ఉద్యోగులుగా వివిధ ప్రభుత్వ శాఖల్లో పనిచేసి మంచి గుర్తింపు తీసుకోవడం జరుగుతుందన్నారు. బెదిరింపులు సంక్షేమానికి ప్రభుత్వం కృషి చేయడం జరుగుతుందన్నారు. ఇందులో భాగంగానే మూడు వేల పెన్షన్ ను పదిహేను వేలకు పెన్షన్ పెంచిన ఘనత చంద్రబాబు నాయుడుకి దక్కుతుందన్నారు. ఈ కార్యక్రమంలో డీఓఈఓ వెంకటేశ్వరరావు మాట్లాడుతూ బదిలీల విద్యా ఉన్నతికి కారణమైన బదిలం శిథిలావస్థకు చేరడంతో నూతన భవనాన్ని నిర్మించాలని పూర్వ విద్యార్థులు కోరడం జరిగిందన్నారు. దీనికి సంబంధించి పదిహేను లక్షల రూపాయల నిధుల ద్వారా భవన నిర్మాణం మొదలుపెట్టడం జరిగిందని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం విడుదల చేసిన నిధులు సరిపోకపోవడంతో నాబార్డు ద్వారా తీసుకొచ్చి భవనాన్ని పూర్తి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో Deaf and Dumb school H M D Daniel, Durgarao, Raju, Abdul Basheer, M Srinivasarao, Lakshmi Narasimha, కార్యక్రమ అనుసంధానకర్త కె రాజు తదితరులు పాల్గొన్నారు.
వీర మహిళలు వచ్చారు. మరి ఇందులో వాళ్ళు సన్మానం చేసి వెళ్ళిపోతారు. వేదిక వేదికపైకి రావాల్సింది కోరుతున్నాం.
అప్పటి పది లక్ష పదిహేడు లక్షలు పదిహేడు లక్షలు వచ్చింది, పదిహేడు లక్షలు ఖర్చు పెట్టేశారు. కానీ బిల్డింగ్ ఇంకా ఇన్కంప్లీట్గా ఉన్న కారణం ఏంటంటే ఆర్ఎం
మరి అదేవిధంగా
సార్ ఎలా తిరగండి సార్.
రెండు వేల పదహారు చట్టం వికలాంగులకు సంబంధించిన ఏదైతే కమిటీ ఉందో మరి దివ్యాంగులకు సంబంధించిన ప్రతి విషయము మరి గవర్నమెంట్కి తెలిపాలంటే ఒక ఆర్గనైజింగ్ కమిటీ ఏర్పాటు చేశారు. అందులో డెఫ్ అండ్ డమ్ తరఫు నుంచి మరి లక్ష్మీ నరసింహ గారు మెంబర్గా ఉంటున్నారు. సమస్యలన్నీ మరి ఈ యొక్క మెంబర్ ద్వారా మరి గవర్నమెంట్కి తెలియజేస్తున్నాము.
స్కూల్ విద్యార్థులు మరి పూర్వ విద్యార్థులందరూ కలిపి ఇంత భారీ ఎత్తున కార్యక్రమాన్ని నిర్వహించి మరి మీ యొక్క ఒక్కొక్కళ్ళ యొక్క ఉన్నతికి డెఫ్ అండ్ డమ్ స్కూల్ కారకమైనందుకు మరి అక్కడ ఉన్న ఉపాధ్యాయుల్ని, అక్కడ ఇప్పుడు కూడా బోధిస్తూ ఉన్న ప్రద ప్రస్తుత ఉపాధ్యాయుల్ని పూర్వం బోధించి చాలామంది విద్యార్థులకి మరి ఈ రకమైన ఉన్నత స్థితి తీసుకురావడం కారణమైన ఉపాధ్యాయులందరూ కూడా నమస్కారములు. అలాగే అందరికీ కూడా కృతజ్ఞత తెలియజేస్తున్నాం. మీ అందరూ కూడా ఓల్డ్ స్టూడెంట్స్ అయ్యి ఒక్కొక్క డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నారు. మీ అందరికీ బాగుండాలి భవిష్యత్తు అని చెప్పి ఇప్పుడు ఉన్న విద్యార్థులు కూడా నేర్చుకుని మరి పెద్దవాళ్ళని చూసి మనం ఒక మోగా చెవిటి అనేది మాత్రమే మనం వెనకబడి ఉంటాం, ఏదో విషయంలో మేము అంతకంటే ముందు ఉంటామని మీ యొక్క చైతన్యం చూపించి ఉన్న స్థితికి వెళ్ళాలని కోరుతున్నాం. తర్వాత బిల్డింగ్ గురించి చెప్తున్నాను. ఆర్ఎంఎస్ఏ అనేది గ్రాంట్ కింద వచ్చిందండి సెంట్రల్ గవర్నమెంట్. సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్లో పదిహేడు లక్షలు మాత్రమే శాంక్షన్ అయింది. సెంట్రల్ గవర్నమెంట్ రావడం అనేది ఆగిపోయింది, ఫండ్ ఆర్ఎంఎస్ఏ ఫండ్స్ ఆగిపోయింది. కాబట్టి వేరే దాంట్లో దాన్ని బిల్డింగ్లో శాంక్షన్ చేయించి నాడు నేడులో కుదరదు. అది ఆర్ఎంఎస్ఏ వచ్చిన దానికి నెక్స్ట్ నాబార్డు అని ఇంకొకటి ఉంది, ఆ స్కీమ్లో మిగిలిన బిల్డింగ్ పూర్తి చేయడానికి ట్రై చేస్తాం మా వంతు.
అందరికీ నమస్కారం. ఈ రోజున కాకినాడలో డెబ్బై సంవత్సరాల క్రితం ఏర్పాటు చేసినటువంటి బదిరుల పాఠశాలలో ఎవరైతే పూర్వ విద్యార్థులు ఉన్నారో వారి అందరి కలయికతోటి ప్రస్తుతం చదువుతున్నటువంటి విద్యార్థిని విద్యార్థులకు గతంలో ఎవరైతే ఇక్కడ చదువుకొని ప్రయోజకులుగా అయ్యారో ఉద్యోగాలు చేస్తూ వారు కూడా కుటుంబాన్ని పోషించుకుంటూ, అదేవిధంగా వారికి ఎవరైతే విద్యను బోధించారో ఉపాధ్యాయులు వారు ఆ రోజున వారికి మంచి విద్యను చెప్పటం వల్ల వీరికి ఉద్యోగాలు వచ్చాయి. అంటే ఆనాడు ఉపాధ్యాయులు, ఎందుకంటే బధిరులకు విద్యను బోధించాలంటే చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. అటువంటిది ఉపాధ్యాయులు ఎంతో శ్రమతోటి, ఓర్పుతోటి, సహనంతోటి ఆ విద్యార్థులని ప్రయోజకులుగా చేసి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళని నిలబెట్టే విధంగా చేసినటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా సన్మానం చేయాలని చెప్పేసి ఆ పూర్వ విద్యార్థులు నిజంగా ఈ రోజున వాళ్ళని గుర్తు చేసుకోవటం, వారికి నేను మనస్ఫూర్తిగా అభినందన తెలియజేస్తూ, ఎవరైతే ఉపాధ్యాయులు వారికి చదువు చెప్పారో వారందరికీ కూడా నేను పాదాభివందనం చేస్తున్నాను. ఎందుకంటే వారి యొక్క కష్టం వల్ల వారు ఆ రోజున ఈ విద్యార్థుల్ని మీరు ఈ విధంగా చదువుకోవాలి, ఈ విధంగా చదువుకుంటే మీకు ఉద్యోగాలు వస్తాయని చెప్పడం వల్ల బ్యాంకుల్లో చేస్తున్నారు కొంతమంది. అదేవిధంగా వివిధ డిపా వివిధ శాఖల్లో ఉద్యోగాలు చేస్తూ మేము మాటలు రానంత మాత్రాన మేము పనికిరాని వాళ్ళం కాదు, మా కాళ్ళ మీద మేము నిలబడతామని చెప్పేసి వీళ్ళందరిని చూసిన తర్వాత నాకెంతో ఆనందం కలిగింది. అదేవిధంగా రేపు రాబోయే రోజుల్లో కూడా ఈ యొక్క పాఠశాలలో ఇక్కడ చదువుతున్న విద్యార్థులందరికీ కూడా రాబోయే రోజుల్లో కూడా కళాశాల కావాలని చెప్పి కోరుతున్నారు. తప్పనిసరిగా ఈ విషయాన్ని లోకేష్ బాబు గారి దృష్టికి తీసుకుపోయేసి ఎవరైతే విద్యాశాఖ మంత్రి గారు ఉన్నారో లోకేష్ గారు, అదేవిధంగా నేను గ్రంథాలయ చైర్మన్గా నేను బాధ్యతలు చేపట్టిన తర్వాత లోకేష్ బాబు గారితో మాట్లాడి తప్పనిసరిగా అధికారులు కూడా ఇక్కడ బాగా పనిచేసే అధికారులు ఉన్నారు, వాళ్ళందరితో కూడా మాట్లాడి తప్పనిసరిగా వారికి ఎవరైతే ఇక్కడ కాలేజీ కావాలంటున్నారో దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకుపోయి నెరవేరుద్దామని చెప్పి తెలియజేస్తా ఉన్నాను. అదే గతంలో బధిరులకు పాపం చూశారు కదా, ఐదు సంవత్సరాల క్రి ఐదు గత ఐదు సంవత్సరాల క్రితం బధిరులకు కూడా పాపం పెన్షను ఆనాడు చంద్రబాబు నాయుడు గారు ఇచ్చింది, పెంచలేదు. అదే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మూడు వేలు ఉన్న పెన్షన్ని ఆరు వేల రూపాయలకు చేయటం జరిగింది. అదేవిధంగా ఎవరైతే నడవలేని వాళ్ళు మంచంలో ఉండి ఒక ఒక వ్యక్తి యొక్క సహాయం కావాలో అటువంటి వారికి పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇవ్వటం జరుగుతుంది. కిడ్నీ వ్యాధితో బాధపడుతూ, తలసీమియా వ్యాధితో బాధపడుతున్న వారికి పదివేల రూపాయలు ఇవ్వటం జరుగుతుంది. దీనిని కూడా కొంతమంది గతం గత ప్రభుత్వంలో బోగస్ సర్టిఫికెట్లు పెట్టేసి ఒక్కొక్కరు వాలంటీర్లు ఐదు వేల రూపాయలు, పదివేల రూపాయలు, ఇరవై వేల రూపాయలు, పాతిక వేల రూపాయలు, యాభై వేల రూపాయలు వసూలు చేసి దివ్యాంగుల పెన్షన్ కూడా నార్మల్ వాళ్ళకి ఇచ్చి మోసం చేశారు. ఈ రాష్ట్రంలో దాదాపుగా ఒక లక్ష పెన్షన్లు కూడా మోసం చేసినటువంటి పెన్షన్లు ఉన్నాయి. వాళ్ళందరినీ కూడా ఎవరైతే ఎవరైతే దొంగ సర్టిఫికెట్లు పెట్టి తీసుకున్నారో వెంటనే వారిని అధికారులు గుర్తించి తీసివేసి ఎవరైతే అర్హులు ఉన్నారో అర్హులకు ఇవ్వాలని చెప్పి నేను కోరుతా ఉన్నాను. దానికోసం ముఖ్యమంత్రి గారు కూడా స్పెషల్ డ్రైవ్లో ఎవరైతే దొంగ సర్టిఫికెట్లు తీసుకుంటున్నారో వాళ్ళందరినీ కూడా రెవెన్యూ యాక్ట్ కింద రికవరీ చేయాలని చెప్పి నేను కోరుతూ ఈ యొక్క కళాశాలకు ఈ రోజున నేను రావటం, నన్ను పిలవటం నా అదృష్టంగా భావిస్తూ ఈ పిల్లలంతా కూడా బాగా చదువుకొని ప్రయోజనం కావాలని చెప్పి కోరుతూ జై జన్మభూమి, జై చంద్రబాబు, జై లోకేష్.